Hello friends, welcome to our channel maata muchata. Megastar Chiranjeevi ముద్దుల మనవరాలు mega power star Ram Charan Upasana దంపతుల గారాల పట్టి మెగా ప్రిన్సెస్ klin kaara మొదటి పుట్టినరోజు జరుపుకుంటుంది ఈ రోజు. దీంతో చరణ్ ముద్దుల తనయకు సినీ సెలబ్రిటీలు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ ని తెలుపుతూ నెట్టింట వరుస పోస్టులు చేస్తున్నారు. తన ముద్దుల కూతురు బర్త్డే కావడంతో ఎమోషనల్ వీడియోని షేర్ చేస్తూ క్లింకారకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు ఉపాసన కొణిదెల. నా డార్లింగ్ క్లింకారకు మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు. నీ రాకతో మా జీవితాలు పరిపూర్ణమయ్యాయి. మా అందరి జీవితాల్లో ఆనందం నింపినందుకు thank you అంటూ తమ కూతురికి విషెస్ చెప్పింది ఉపాసన. అయితే ఇప్పటికీ అనేక సార్లు klinkara ఫోటోలు బయటికి వచ్చాయి. ఉపాసన లేదా రామ్ చరణ్ మెగా ఫ్యామిలీలో ఎవరో ఒకరు క్లింకారాను ఎత్తుకున్నప్పటి ఫోటోలను పోస్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా klin kaara ఫేస్ అయితే చూపించలేదు. దీంతో మెగా అభిమానులు నిరాశ చెందుతున్నారు. మా లిటిల్ ప్రిన్సెస్ ఫేస్ ని ఎప్పుడు చూపిస్తారు అంటూ అడుగుతున్నారు. klin kaara పూర్తి ఫేస్ ఎప్పుడు చూపిస్తారా అని మెగా అభిమానులు ఎదురు చూస్తున్నారు. జూన్ 20న klin kaara మొదటి పుట్టినరోజు. ఇప్పటికీ మెగా ఫ్యామిలీలో సంబరాలు మొదలయ్యాయి. మెగా ఫ్యామిలీలో గ్రాండ్ గా klin kaara మొదటి పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. తాజాగా klin kaara మొదటి పుట్టినరోజు వేడుకలను చిరంజీవి ఇంట్లోనే చాలా ఘనంగా నిర్వహించారు. ఈ బర్త్డే పార్టీలో మెగా ఫ్యామిలీతో పాటు పలువురు సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. లావణ్య త్రిపాఠి, శిల్పారెడ్డితో పాటు మరికొంతమంది నటులు కనిపించారు. klin kaara 1st birthday celebration పార్టీకి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే ఇప్పుడు బయటకు వచ్చాయి. అవి నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన కొంతమంది మెగా ఫ్యాన్స్ క్లింకారాకి బర్త్డే విషెస్ ని తెలుపుతూ ఆమె ఫోటోలను వైరల్ చేస్తున్నారు. మరి klin kaara birthday పార్టీకి సంబంధించిన పిక్స్ ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.